కరీంనగర్ లోని జ్యోతినగర్ లో ఎస్ఎస్ఎస్ సమితి తొంభై తొమ్మిది పుట్టినరోజు సందర్భంగా తొంభై తొమ్మిది రోజులు భజనలు జరుగును. ఈ భజనలో భాగంగా ఒకటి ఫసద్ భజన కన్వీనర్ గారు ఇంట్లో అంత్యత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీధర్ రావు, విజయనందం, శారద, సౌమ్య కుమారి, సరిత, సురేష్, లింగమూర్తి, కైలాసం, గణేష్ తదితరులు పాల్గొన్నారు.
సాయినాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయి సుబ్రహ్మణ్యం సాయి బోలో సుబ్రహ్మణ్యం సాయి షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయి సాయినాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయి సుబ్రహ్మణ్యం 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 సాయి షణ్ముఖనాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయి సాయినాథ సుబ్రహ్మణ్యం సుబ్రహ్మణ్యం సాయి.
తొంభై తొమ్మిదవ జన్మదినోత్సవ వేడుకల సందర్భంగా తొంభై తొమ్మిది రోజులు నిత్య భజనలు జరపబడతాయి. దానిలో భాగంగా నిన్నటి నుండి ఈ తొంభై తొమ్మిది భజనలు ప్రారంభమైనాయి. ఈరోజు రెండవ రోజు. రెండవ రోజు మా ఇంట్లో అత్యంత భక్తి శ్రద్ధలతో ఏడున్నర నుండి ఎనిమిదిన్నర గంటల వరకు భజన కార్యక్రమం నిర్వహించబడింది. ఇదే విధంగా ఇతర భక్తుల ఇళ్లలో కూడా భజనలు నిర్వహించడం జరుగుతుంది. గురువారం, ఆదివారం మందిరంలో భజన నిర్వహించబడుతుంది. మిగతా రోజుల్లో భక్తుల ఇళ్లలో ఈ యొక్క భజన నిర్వహించబడుతుంది. మరి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని, వాడవాడల స్వామి నామస్మరణ జరగాలని లక్ష్యంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. సాయిరామ్.
స్వామి సర్వ ప్రాణపతే ఆశ్రిత కల్పన సీత ఆశ్రిత కల్పన సీత ఆపద్బాంధవ ఓం జయ జగదీశ హరే. మాత పితా గురుదైవ స్వామి మరి అందయు మీరే. నాద బ్రహ్మ జగన్నాథ, నాద బ్రహ్మ జగన్నాథ, నాగేంద్ర శయన ఓం జయ జగదీశ హరే. ఓంకార రూప శివ సాయి మహాదేవ, సత్య సాయి మహాదేవ, మంగళహారతి అందుకో, మంగళహారతి అందుకో, మందర గిరిధారి ఓం జయ జగదీశ హరే. నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ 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 ఓం నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ నారాయణ ఓం జయ సద్గురుదేవా. బోలో నారాయణ నారాయణ ఓం సత్య నారాయణ.
దయా కరో కృపా కరో పరమేశ్వరా. సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్ సాయి రామ్. పరమ దయాళ పాప వినాశ, రక్షా కరో రక్ష కరో సాయీశ్వరా. దయా కరో కృపా కరో పరమేశ్వరా. సాయి దయా కరో కృపా కరో పరమేశ్వరా.
విష్ణు మహేశ్వర సాయీశ్వర,
మురళి హరి మనోరా మురళి సాయి రామ్ సాయి రామ్ హరి మనోరా మురళి జగన్నాథ నారాయణ యేసు పితా ప్రభు సాయి తుమ హో, యేసు పితా ప్రభు సాయి తుమ హో. జగ మనవారా
మురళి
Ram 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 Ghanshyam Shyam Shyam. Hare Ram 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 Ghanshyam Shyam Shyam. Hari Hari బోల్ జై శ్రీరామ్, గోపి గోపాల భజో రాధే.
Yeah.